Praise Lord. క్రైస్తవ కుటుంబం ఎలా ఉండాలి? Joshua 24:15 చూస్తే, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. అంటే ఈ రోజుల్లో క్రిస్టియన్స్ అంటే గుర్తొచ్చేది చర్చికి వెళ్తారు, ప్రార్థన చేసుకుంటారు, బైబిల్ చదువుతారు. ఇవి అవసరమే, కానీ ఇవి మాత్రమే క్రిస్టియన్ కుటుంబం కాదు. బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ప్రకారం ఏంటి? బయటకు కనిపించేది కాదు, లోపల నిర్మించబడేది, దేవుని స్వభావాన్ని ప్రతిబింబించేదే క్రైస్తవ కుటుంబం. క్రైస్తవ కుటుంబం అంటే దేవుని సింహాసనం ఇంట్లో ఉండటం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. అంటే ఇక్కడ ఇల్లు కట్టడం అంటే గోడలని కాదు, ఆత్మీయంగా ఆలోచిస్తే మన మాటలు, నిర్ణయాలు, మన ఆత్మీయ అలవాట్లు ఏ విధంగా ఉన్నాయని. దేవుడి ఇంటిని కట్టాలంటే మనం దేవుని తీసుకునే నిర్ణయాల్లో దేవుని భయం ఉండాలి, దేవుని స్వభావం మనలో కనిపించాలి, మనం దేవుని సన్నిధిలో ఎదగాలి. దేవుడు మన ఇంటికి ఒక గెస్ట్గా కాదు, దేవుడే మన ఇంటిపైన యజమానుడిగా ఉండాలి. క్రిస్టియన్ కుటుంబం అంటే పాత్రలు కాదు, బాధ్యతలు కాదు. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, అంటే యేసుప్రభు సంఘాన్ని ప్రేమించి తనకు తాను అప్పగించుకున్నట్లుగా ఆయన అధికారంతో కాదు, త్యాగంతోనూ ప్రేమతోనూ రక్తం కార్చే స్థాయిలో మనల్ని ప్రేమించాడు. క్రిస్టియన్ కుటుంబం అంటే మాటలతో కాక ఆత్మఫలాలతో ఉండాలి. మనకు తెలుసు ఆత్మఫలాలు. చాలా కుటుంబాలు మనలో అందరం ప్రార్థన చేసుకుంటాం, కానీ శాంతి సమాధానం ఉండదు. బైబిల్ చదువుతాం కానీ సహనం ఉండదు, సహనాన్ని కోల్పోతాం. మరి మనలో ఆత్మఫలాలు ఏ విధంగా ఉన్నట్లు? మరి క్రైస్తవ కుటుంబం ఎట్లా గుర్తిస్తారంటే గొడవ లేనిదా? కాదు. సమస్య లేనిదా? కానే కాదు. సమస్యల్లో కూడా ప్రేమ నిలిచే కుటుంబం క్రైస్తవ కుటుంబం. కోపంలో కూడా నియంత్రణ కలిగి ఉండే కుటుంబం క్రైస్తవ కుటుంబం. క్రైస్తవ కుటుంబం అంటే పిల్లలకు బైబిల్ చెప్పడమే కాదు, బైబిల్ని కూడా చూపించాలి. అంటే ద్వితీయోపదేశ కాండంలో మనకు ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనం హృదయంలో ఉంచుకొని మన కుమారులకు వాటిని అభ్యసింపచేసి, మనం కూర్చున్నప్పుడు, త్రోవలో నడిచే సమయంలో, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మనం మాట్లాడాలని. అప్పుడే పిల్లలు అట్టి విధంగా ఎదుగుతారు. మనల్ని చూసి పిల్లలు ప్రార్థనలు మాత్రమే అంగీకరించడం కాదు, మన ప్రవర్తనను కూడా గమనించి దానిని అనుసరిస్తారు. మనం చర్చిలో ఒకలాగా, బయట ఒకలాగా, సమాజంలో ఒకలాగా ఉంటే పిల్లలు కూడా మనల్లో చూసి నేర్చుకునే ద్వంద్వత్వ స్వభావాన్ని నేర్చుకుంటారు. బైబిల్లో కూడా యోబు కుటుంబం ఉంది. తన కుమారులు తమ హృదయంలో పాపం చేశారేమో, దేవుణ్ణి దూషించారేమో అని వారి కోసం ప్రతిదినము దహన బలి అర్పించేవాడు, అంటే ప్రార్థన చేసేవాడు. మరి మనం కూడా క్రిస్టియన్ కుటుంబం అంటే ప్రార్థనతో మొదలై, ప్రేమతో నిలిచి, త్యాగం కొనసాగి, ఆత్మఫలంతో కనిపించే కుటుంబాలే క్రైస్తవ కుటుంబాలు. మనం కూడా ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా మా ఇంటిని నీ సింహాసనంగా మార్చుకోండి అని. అట్టి విధంగా ఆత్మీయంగా ఎదగగలిగితే వారు నిజమైన క్రైస్తవులు. ఆమేన్.